ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం. స్తోత్రమంజరిలో మనం విచారం చేసుకుంటున్నాం. పదిహేడవ పేజీ, పదహారవ పేజీ, ఇరవయో శ్లోకం. ఓం ప్రాతస్మరామి హృది సంస్ఫురత్ ఆత్మతత్వం సచ్చిత్ సుఖం పరమహంసగతిం తురీయం యత్ స్వప్న జాగర సుషుప్తిమవైతి నిత్యం తత్ బ్రహ్మ నిష్కళమహం న చ భూతసంఘః.
ఓం ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సచ్చిత్సుఖం పరమహంసగతిం తురీయం యస్వప్నజాగరసుషుప్తిమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కళమహం న చ భూతసంఘః. ఇది ఆత్మస్వరూపమును గురించి చెప్తున్నటువంటి ఘట్టం. సరే, ఆత్మస్వరూపం ఎవరు? ఆత్మస్వరూపం ఎలా ఉంటుంది? ఆత్మస్వరూపం ఎట్లా ఉంటుందో తెలియాలి కదా. ఆత్మస్వరూపం తెలిస్తే ఓహో ఇది ఆత్మస్వరూపం అని తెలుసుకోవచ్చు. మోక్షము పొందుట మోక్షము పొందుట అని అంటారు కదా. మోక్షం పొందుట అంటే ఏమంటే ఎవరో ఒక దేవుడు వచ్చి దేవుడు వాళ్ళను ఆశీర్వాదం చేసి ఇతన్ని దేవునిలో కలుపుకొనుట అనేది ఉందే, అది మోక్షమని అనుకుంటారు. అది మోక్షమని శాస్త్రం చెప్పుట లేదు. న నిరోధో నచోత్పత్తి న బద్ధో నచ సాధకః న ముముక్షుర్ నవై ముక్తః ఇత్యేష పరమార్థత. న నిరోధో నచోత్పత్తి, ఆత్మస్వరూపము దానికి నిరోధము లేదు, అడ్డంకి లేదు. నచోత్పత్తి, అది ఉత్పత్తి కాలేదు. న బద్ధ, బంధింపబడలేదు. న ముక్త, అది ముక్తి కూడా పొందదు. న ముముక్షు, మోక్షం పొందాలి అని కూడా దానికి లేదు. నా వై ముక్త, అది ముక్తిని పొందాల్సిన అవసరం లేదు.
లేదు,
ఇది పరమార్థత, ఇది పరమార్థం, అదే ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపం అంటే ఇది. అంటే దానికి పుట్టుక లేదు, చావు లేదు, ఉత్పత్తి లేదు, దాంట్లో వికారం లేదు,
ఆకారం లేదు.
ఏమీ లేదు.
మరి ఈ పుట్టుక అస్థి జాయతే వర్ధతే విపరిణమతే అపక్షీయతే వినశ్యతే. అస్థి శరీరం, శరీరము తల్లి గర్భంలో పడింది, ఉంది. జాయతే పుట్టింది, పుట్టింది కదా. వర్ధతే పెరిగింది. విపరిణమతే
వ్యాపించింది.
వికారం చెందింది. అపక్షీయతే వంగిపోతా ఉంది కదా. వినశ్యతే లాస్ట్లో పోయింది. ఇదంతా ఎవరిది? శరీరానిది. మరి ఆత్మ, ఆత్మ దీనికి దానికి ఏమీ సంబంధం లేదు. మనము మనశ్శుద్ధిని గురించి విచారం చేసుకుంటున్నాం. మనశ్శుద్ధి కలిగితే ఈ ఈ శ్లోకాలు మనకు బాగా అర్థమవుతాయి. మనశుద్ధి అంటే ఏంటి? ఇప్పుడు మన మనస్సు ఉందే, మన మనస్సు శుద్ధంగా ఉంటే, మనస్సు శుద్ధంగా ఉంటే శుద్ధంగా ఉంటే అంటే దాంట్లో ఏ విషయాలు లేకుండా ఉంటే అప్పుడు దీన్ని వేస్తే బాగా పడుతుంది. వర్షం వస్తుందండి, మన దగ్గర పెనుము ఒకటి ఉంది, నీళ్లు పట్టు నీళ్లు పట్టుకుంటారు కదా, నీళ్ళు దాన్ని ఏం చేస్తారంటే పెనుములు ఉంటే కానీ వీళ్ళు ఏం చేస్తారంటే వర్షం వచ్చేటప్పుడు ఇంటి పైన పడిన నీళ్ళన్నీ
దోణిలో వస్తుంది. ఇంటిపై నీళ్ళన్నీ దోణిలో వస్తే
దోణిలో వస్తాయి కదా, వీళ్ళు నీళ్లు తక్కువ ఉంటాయి వాళ్ళకి, వాళ్ళు ఏం చేస్తారు, ఆ పెనుం పెట్టేసి ఆ నీళ్లు పట్టుకుంటారు.
పెనం పెట్టేస్తారు పైన.
మంచినీళ్ళే, మేఘాల నుంచి డైరెక్ట్గా పడిన నీళ్ళు, దానికంటే మించిన మంచినీళ్ళు ఇంకేముంటాయి. సరే, ఆ నీళ్ళు కూడా పట్టుకుంటారు. తిరుపతిలో ఏం చేస్తారంటే ఇట్లా ఇంటిపైన పడిన నీళ్లను దోణి నుంచి తీసుకొచ్చి సంపు ఉంటా చూడండి, ఆ సంపుకు పడతారు, బాగుపోతాయి మంచినీళ్ళు అవి.
సంపుకు
సరే, ఇప్పుడు వీడు ఒకడేం చేశాడంటే, సాయంకాలం అయిపోయింది, మబ్బులు వచ్చేట్లుగా ఉంది, మబ్బులుగా ఉంది, ఇంకా వర్షం వస్తుంది అని అనుకున్నాడు. సరే వర్షం వస్తే పెడదాంలే పెనుమని అనుకున్నాడు.
సరే, తొమ్మిది గంటలైంది, వర్షం పడింది. పడుతా ఉంటే లేచి వచ్చినాడు, చూసినాడు వర్షం పడుతా ఉంది. దాంట్లో పెనుమనింది, తీసి లాగి ఆడబెట్టాడు. ఏడబెట్టాడు? ఆ దోంట్లో నుంచి నీళ్ళు వస్తాయి చూడు, అక్కడ పెట్టాడు. పెట్టి పడుకున్నాడు. పొద్దున్నే వచ్చి చూసినాడు, చుక్క నీళ్ళు లేవు. తిప్పి పెట్టినాడు. తిప్పి పెడితే నీళ్ళు ఏడుంటాయి దాంట్లో? ఉండవు. ఒకటి. రెండవది, ఇంకొక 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 జాగాలో ఒక బకెట్ పెట్టినాడు. ఆ బకెట్లో ఆల్రెడీ మట్టి అంతా నింపబడి ఉంది. ఇప్పుడు నీళ్ళేమో దాని మీద పడినాయి, కానీ నీళ్ళు ఉంటాయా? ఎందుకు? దాంట్లో మట్టి ఉంది. ఒక దాంట్లో మట్టి ఉంది, ఇంకొక దాంట్లో తిరగేసి పెట్టినారు. మట్టి ఉండేదానివల్ల నీళ్ళేమో పడినాయి, దాని దానిపైన ఏమో నీళ్ళు నిండిందా? నిండలా. పడి పడి అంతా ఏమైపోయింది? పొర్లిపోయి బయట వెళ్ళిపోయినాయి. ఇంకొక దాంట్లో ఆల్రెడీ బాల్ నుంచి పెట్టినాడు. బాల్ నుంచి పెట్టినాడు కాబట్టి నీళ్లు పడినాయి, కానీ నిలవల. అదేవిధంగా మన మనస్సు ఉంది కదా, మన మనస్సు ఈ ఆత్మ విషయాలను గురించి చెప్తూ ఉంటే వీళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే దాన్ని తిప్పించి పెడతారు. ఈ మనస్సుని తిప్పేసి పెడతారు. అంటే ఏమి? ప్రాపంచిక విషయాల వైపు తిప్పేసి ఇప్పుడు కూర్చొని వింటూ ఉన్నట్లుగా కొంతమంది ఉంటారు, మీరు కాదు, అట్లా ఉంటారు అన్నమాట. అదేమవుతుంది? పడేదేం పడుతుంది, పడి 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 ఏమవుతుంది? అది కొట్టుకొని పోతాయి. ఇంకొంతమంది ఏం చేస్తారు తెలిసిన, బాగా వింటారు, బాగా వింటారు. ఆడేముంటుంది లోపల? లోపలన్నీ విషయాలు ఉన్నాయి. లోపలన్ని విషయాలు ఉంటే ఈ పడిన విషయాలు అది ఆడ నిలవాలంటే ఖాళీ ప్రదేశం దీనికి ఇస్తే కదా,
తావు లేదు.
లేదు కాబట్టి నిలవల. అర్థమవుతుందా? కొంతమంది అంటూ ఉంటారు, స్వామి మీరు చెప్పేదంతా బాగా అర్థమవుతుంది, చెప్పినప్పుడంతా ఏం చెప్తా ఉన్నారు స్వామి అని అనిపిస్తుంది. మళ్ళా మళ్ళా మాకేమైనా చెప్దామంటే లోపల నుంచి ఏమీ రాదు. ఎందుకు?
నిజమే స్వామి, అన్నది.
లోపల ఖాళీ ఉంటే కదా, ఖాళీ ఉంటే వస్తాయి, ఖాళీ ఉంటే నిలుస్తుంది. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలా? ఖాళీ పెట్టాలా. ఖాళీ పెట్టాలంటే లోపల ఉండేదాన్ని ఏం చేయాలా? లోపల ఉండేదాన్ని తీయాలా. లోపల ఉండేదాన్ని తీస్తే ఇది పోయి పడుతుంది. అది అక్కడ కావాల్సింది. అందుకనే మనశ్శుద్ధి, దాన్ని అంతఃకరణ శుద్ధి అని అంటారు. అంతఃకరణ శుద్ధి ఎవడికి కలుగుతుందో వాడికి ఇవన్నీ ఏమవుతాయి?
పడతాయి.
పడతాయి. సముద్రంలో ఆలిచిప్ప అని ఒకటి ఉంటుంది. విన్నారా ఆలిచిప్పని? అదేమవుతుంది? అది సముద్రంలో ఉండే నీళ్ళని తాగుతుందా? తాగదు. సముద్రంలో ఉండే నీళ్ళను తాగదు.
దాంట్లో పురుగు ఉంటుంది ఆయిల్ చిప్పలో.
అదేమవుతుంది తెలుసా? స్వాతి నక్షత్రంలో పడే వర్షం కోసం వేచి ఉంటుంది. స్వాతి నక్షత్రంలో వర్షం పడేదానికోసం వేచి ఉండి స్వాతి నక్షత్రం వచ్చినప్పుడు చినుకులు పడతా ఉంటాయి కదా, అప్పుడేమవుతుంది? లోపల నుంచి పైకి వచ్చి ఒకసారి
స్వాతి కార్తె, స్వాతి కార్తె, స్వాతి నక్షత్రం కాదు, స్వాతి కార్తె.
తెరుచుకుంది
స్వాతి కార్తె, స్వాతి కార్తెలో పడేటువంటి వర్షం నోరు తెరుస్తుంది, ఒక్క చినుకు
పడుతుంది.
నోరు తెరిచే పడుతుంది కదా, అయిపోయింది, నోరు మూసేసింది.
ఎలా తెలుస్తుంది స్వామి? ఎలా తెలుస్తుంది స్వామి స్వాతి
ఎట్లా తెలుస్తుంది అంటే నాకేం తెలుసు, దానికి అట్లే తెలుస్తుంది అది అంతే.
ఆ చిప్ప ఇట్లా తెరుచుకుంటుంది. ఆ కారు చేస్తే ఎన్ని చినుకులు పడితే అన్ని ముత్యాలు అవుతాయి దానికి.
అది మళ్ళీ మూసుకునేసి వెళ్ళిపోయింది, లోపల వెళ్ళిపోతుంది.
లోపల వెళ్ళిపోతుంది.
ఇప్పుడు అదేమైంది? ముత్యమైంది కదా. చంద్రశేఖర స్వామిని అడగండి ఏంటి ఎట్లా అనే విషయాలు చెప్తారు. కాబట్టి సముద్రంలోనే ఉంది నీళ్లకు కరువు. స్వాతి కార్తెలో వచ్చేటువంటి వర్షం కోసము ఎదురు చూస్తూ ఉండి పైకి వస్తుంది. అది వచ్చి ఆ స్వాతి కార్తెలో పడినటువంటి దాన్ని పట్టుకునింది, వెళ్ళిపో.
ఇట్లా ఉంటుంది అది. కారు చేసినప్పుడు ఇట్లా తెరుచుకుంటుంది. ఆ చినుకులు పడిన ఇట్లా ఇట్లా మూసుకునేసి వెళ్ళిపోతుంది.
చూసారా అదేమైంది?
ఆలే చిప్ప
దాంట్లో పడిన నీటి బిందువు ఏమైంది?
ముత్యం ముత్యమైంది.
ముత్యమైంది.
కాస్ట్లీ ఆ ముత్యాలు కూడా. అది ఒరిజినల్ ముత్యము. వేరే మాయా ముత్యాలు తయారు చేస్తారు ఇస్తారు, అవి తక్కువ రేటు, ఇది మంచి రేటు.
అవి కాస్ట్లీ, ఎక్కువ రేటు కూడా.
అవును.
కాబట్టి ఆ ముత్యం అనే దానికోసం ఆ నీళ్ళను పట్టుకుంటే ముత్యమైందిగా. అదే విధముగానే బ్రహ్మతత్వాన్ని గురించి విచారణ చేస్తూ ఉంటారు. ఎవరో ఎవడో ఎక్కడో ఉంటాడు, ఎవడో ఉంటాడు, ఎక్కడో ఉంటాడు. ఆ ఎక్కడో ఎవడో ఉండేటువంటి వాడు ఏం చేస్తాడంటే ఆయన ఎక్కడో చెప్పిన దాన్ని వింటాడు. ఎక్కడో చెప్పిన దాన్ని విని దాన్ని పట్టుకుంటాడు. చూడండి ఎట్లా ఉందో. నాకు స్వామీజీ ఎట్లా పరిచయం తెలుసా? స్వామీజీ స్వామీజీ ఎట్లా పరిచయం అంటే, స్వామీజీ టీవీలో ఒకప్పుడు వచ్చినారు. టీవీలో ఇప్పుడు చిన్నజీయర్ స్వామి, అదేవిధంగానే సుందర చైతన్యానంద స్వామి వీళ్ళు వీళ్ళు వస్తారు కదా. అట్లా భక్తి టీవీ ఉంది కదా, భక్తి టీవీ కొత్తలో పెట్టినప్పుడు స్వామీజీ ఓపెన్ చేశారట. భక్
చాలా అది చాలా.
ఛానల్ను ఓపెన్ చేసి ప్రతిరోజు స్వామీజీ దాంట్లో ఉపన్యాసం వచ్చేది. అది రెండు వేల తొమ్మిదిలోనూ ఏమో అని అన్నారు, నాకు నాకు కూడా గుర్తులేదు. సరే, నేను ఇంట్లో పడుకొని ఉన్నాను. పడుకొని నిద్రపోతూ ఉంటే టీవీ పెట్టినారు. టీవీ పెట్టింటే నాకేదో డౌట్ ఉంది భగవద్గీతలో, మమయోని మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దదామ్యహం సంభవ సర్వభూతానం తతో భవతి భారత అనే శ్లోకం మీద డౌట్ ఉంది నాకు. చిన్నజీయర్ స్వామీజీ ఒక రకంగా చెప్తారు, ఇంకో స్వామి ఇంకో రకంగా చెప్తారు, ఏ ఏంటంటో చెప్తా ఉన్నారు. పడుకొని నిద్రపోతూ ఉన్నాను. కరెక్ట్గా ఆ శ్లోకాన్ని గురించి చెప్తున్నారు.
ఈ స్వామి
ఎవరో నాకేం, నేను పడుకోను నాకేం తెలుసు, టీవీలో వస్తాను, సౌండ్ వస్తూ ఉంది, ఈ శ్లోకం చెప్తున్నారు. ఈ శ్లోకం చెప్తా ఉండేది నాకు బాగా అర్థమవుతా ఉంది.
స్వామి వచ్చింది అప్పుడు.
పూర్తి నిద్రపోలా, మెలకు మెలకు మెలకుగా
మే మేల్కుంటా ఉన్నా, మేలుకొనే ఉండా, మెలకు వచ్చింది. అప్పుడు ఎవరో చెప్తాను, భలే చెప్తా ఉన్నారని చెప్పి టక్కని లేచినాను. టక్కని లేచి చూస్తే స్వామి చెప్తా ఉన్నారు.
స్వామి చెప్తున్నారు సద్దర్శనమని రమణ మహర్షులు వారు చెప్పినటువంటి సద్దర్శనం చెప్తున్నారు. దానిలో ఈ శ్లోకాన్ని గురించి మధ్యలో ప్రస్తావన వచ్చింది, దాని గురించి చెప్పినారు. ఎవరు భలే చెప్తున్నారే ఈ స్వామి అని అనుకున్నా నేను. ఎవరు ఈ స్వామి భలే చెప్తున్నారే, భలే నా నా మనస్సుకు సరిపోయేట్లుగా చెప్తున్నారు, బాగా చెప్తున్నారే అని నేను గుర్తించిన. అప్పుడు అనుకున్నా, ఈ స్వామి ఎవరో చెప్తున్నారు, బాగా చెప్తున్నారు, ఈ స్వామిని తెలుసుకోవాలి ఎవరు అని. మళ్ళీ కింద పేరేసినారు, చూసినాను, స్వామి తత్వవిదానంద అని వేశారు. చూసినాను. తర్వాత ఆ స్వామి ఎవరు ఏంటి అనే విషయం మళ్ళా పరిశోధన చేసి మళ్ళా స్వామీజీని ఎట్లా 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 మళ్ళీ పట్టుకున్నానో ఏమో తెలియదు, అదంతా మొత్తం మీద పట్టుకున్నాం, మళ్ళీ పోయినాం. ఇప్పుడు స్వామీజీ వారే దైవవశాన దైవానుగ్రహం చేత వారి ద్వారానే నేను దీక్షను కూడా తీసుకున్నాను. ఇది ఎట్లా జరిగింది? వారు అసలు ఎవరో ఏంటో నాకైనా తెలుసా? తెలీదు. తెలియకపోయినా ఆ టైం వచ్చేటప్పటికి అట్లా జరిగింది చూడండి. మళ్ళా నా నా నేను విన్నాను, విని మళ్ళీ స్వామీజీ దగ్గరికి వెళ్ళాను కదా నేను,
కాకతాళీయం మాదిరి జరిగింది.
విని మళ్ళీ వెళ్ళాను కదా నేను.
ఉమ్.
ఇప్పుడు స్వామీజీ చుట్టే ఉన్నారు కొంతమంది, వాళ్ళందరూ వాళ్ళందరూ అక్కడే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏమైనా సన్యాసం తీసుకున్నారా?
ఉమ్.
లేదు. సరే, అదేవిధంగానే ఇక్కడ తత్వం అనేటువంటిది ఏది ఉంటుందో ఆ తత్వమును మనం ఇక్కడ అంతటి గొప్ప తత్వాన్ని మనం విచారణ చేసుకుంటున్నాం. ఆత్మస్వరూపం అనేది ఎక్కడ ఉంటుంది? ఆత్మస్వరూపం ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది, అది ఏం చేస్తూ ఉంటుంది, అది కదా మనకు కావాల్సిందే.
ఉమ్.
మోక్షమును పొందుట, మోక్షమును పొందుట అంటే ఆత్మస్వరూపముగా ఉండుట. అంటే ఆత్మస్వరూపంగా ఉండుట అంటే ఇప్పుడు ఇంకొకటి చెప్తానండి. మీరు మీ దగ్గర లేని దానిని పొందుట జరుగుతారు. ఏదో విధంగా చేసి కదా పొందుతారు. మీ దగ్గర లేదు, కారు లేదు, ఏం చేస్తారు? కారు లేదు కాబట్టి కారును కొనుక్కోవాలి. ప్రయత్నం చేసి కారు వేరేగా ఉంది, కారు నేను కొనుక్కుంటాను కదా, నా దగ్గర లేదు, నా దగ్గర లేని దాన్ని కొనుక్కుంటాను. అదేవిధంగానే ఇల్లు ఉంది, కానీ పైనంతా కూడా ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అంతా లేవు. ఇప్పుడు ఏం చేస్తాడు? ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కడతాడు.
బట్టలేమో ఉన్నాయి, సూటు బూటు లేదు. అప్పుడేం చేస్తారు?
కొనుక్కుంటాం,
కొనుక్కుంటారు. అంటే లేనివి కొనుక్కుంటారు.
తీసుకుంటాం
ఇప్పుడు మోక్షం అనేది ఇంతవరకు మనం చెప్పుకున్న దాన్ని బట్టి మోక్షము పొందేదా, నీ దగ్గర లేనిదా అంటే మోక్షమును వేరే వాళ్ళు ఇచ్చేది కాదు.
కాదు,
మోక్షమును వేరే వాళ్ళు ఇచ్చేది కాదు. మోక్షమును వేరే వాళ్ళు ఇచ్చేది కానప్పుడు మరి ఇంకా మోక్షము కావాలి మోక్షం కావాలి అనేది ఎందుకు
పొందేది
అంటే నేను మోక్షస్వరూపుడును అని తెలియకపోవడం వలన, నేనే మోక్ష మోక్షస్వరూపుడిని తనకు తెలియదు. తనకు తెలియదు కాబట్టి మోక్షమును పొందాలి మోక్షమును పొందాలి అని అనుకుంటున్నాడు. అందుకోసమే పరుగులు తీస్తున్నాడు. మోక్షమును పొందుట, మోక్షం పొందితే ఏమవుతుంది? ఏ కష్ట నష్టాలు ఉండవు, ఏ సుఖ దుఃఖాలు ఉండవు, హాయిగా ఆనందంగా ఉంటాడు,
మళ్ళా పుట్టుక ఉండదు.
పుట్టుక ఉండదు కదా. ఇప్పుడు దాన్ని పొందాల. దాన్ని పొందడం కోసం వీటి నుంచి ఏం చేస్తాడు? ఉత్తమ సహజావస్థ, మధ్యమ ధ్యాన ధారణ, అధమ తీర్థయాత్రాచ, మూర్తి పూజ మూర్తి పూజంచ అధమాధమాహ. చూడండి, దీన్ని ఈ మధ్యలో కూడా చెప్పినాను. ఉత్తముడుగా ఉండేటువంటి వాడు సహజంగా ఉంటాడు. సహజంగా ఉండటంటే ఆత్మస్వరూపం ఎప్పుడు ఉంది, ఆత్మస్వరూపంగా నిలిచిపోయి గమనం ఉంటాడు తెలుసుకొని. ఇంకొకడు ఏం చేస్తాడు? ఆత్మస్వరూపాన్ని నేను ధ్యానము చేసి తెలుసుకుంటానని ధ్యానం చేస్తాడు. అంటే వీడు ధ్యానం చేయకపోతే వీడికి ఆత్మస్వరూపం తెలియదు అని అర్థమైపోలే వీడికి. ఇంకొకడు ఏం చేస్తాడు? దేవుడు ఇక్కడ లేడు, ఇంకెక్కడో ఉన్నాడని చెప్పి తీర్థయాత్రలు చేస్తాడు. ఇంకోటి ఏం చేస్తాడు? దేవుని గురించి విగ్రహాన్ని పెట్టుకొని విగ్రహానికి పూజ చేస్తాడు. ఏం చేయాలి ఇప్పుడు? వీళ్ళకి వీళ్ళకి ఆత్మల గురించి తెలిసిందా? ఎవరికి తెలిసింది? ఉత్తమ సహజావస్థ. ఉత్తముడుగా ఉన్నాడే వాడు సహజంగా ఉన్నాడు. సహజంగా ఉండటంటే ఆత్మస్వరూపమును తెలుసుకుని సహజంగా ఉన్నాడు.
ఆత్మస్వరూపం ఇక్కడనే ఉందని సహజంగా ఉంటాడు.
ఆత్మస్వరూపం తెలుసుకుంటే కదా, ఆత్మస్వరూపం ఎక్కడుందో తెలుసుకుంటే ఆ తెలుసుకొని ఆయన ఉంటాడు అలాగా.
నిస్తుతిర్నిర్నమస్కార నిస్వధాకార నిస్తుతిర్నిర్నమస్కార నిస్వధాకార యతి యాదృచ్ఛికో భవేత్. యతి అంటే ఈ జ్ఞాని యాదృచ్ఛికంగా ఉంటాడు. స్తుతి లేదు, నమస్కారం లేదు, స్వధ లేదు, నా స్వాహాకారం నా నిందాస్తుతి యాదృచ్ఛికో భవేత్. నిస్తుతి నిర్నమస్కారం నిస్వాహాకార నిందాస్తుతి యాదృచ్ఛికో భవేత్. అంటే ఏంటి? స్వాహాకారం అంటే యజ్ఞం చేసేది లేదు, యజ్ఞం చేయడు. ఎందుకు? యజ్ఞము ఆత్మస్వరూపం అవునా కాదా తెలుసుకున్నాడు. యజ్ఞము ఆత్మస్వరూపం కాదు, పూజ ఆత్మస్వరూపమా కాదు, స్వాహాకారం కాదు, పూజలు చేయడం కాదు. పోనీ స్వధ, స్వధ అంటే పితృదేవతలకు తర్పణాలు ఇస్తారు కదా, స్వధారూపంగా ఇచ్చేది అదేమైనా ఆత్మస్వరూపమా? అది కాదు. ఇదంతా కాదు. పోనీ నింద స్తుతి ఇదేమన్నా ఉందా? స్తోత్రం చేస్తాం కదా మనం స్తోత్ర పారాయణాల్లో, విష్ణు సహస్రనామ పారాయణం చేస్తాం, ఇదంతా స్తోత్రం కదా. ఏమన్నా స్తోత్రం చేస్తే ఏమన్నా దేవుడు ఉబ్బిపోతాడా? అది కాదు. అది ఏందో తెలుసుకొని సహజంగా ఉన్నాడు. నేను ఇప్పుడు ఇట్లా చెప్తాను కదా, మొన్న ఇట్లా చెప్పిన దానికి ఏమన్నారు? ఇప్పుడు దేవునికి పూ పూలు పెట్టాలన్నా వద్దా? దేవునికి పూలు పెట్టాలన్నా వద్దా? దీపం పెట్టాలన్నా వద్దా? ఇప్పుడు రామకోటి చేయాలన్నా వద్దా? చూడండి ఎట్లా ఉందో. ఏమయ్యా, ఆత్మస్వరూపానికి ఇవేమీ అవసరం లేదు. ఆత్మస్వరూప స్థితికి తెలుసుకోవాలనుకునేవాడు ఈ విషయాల్లో ఉంటాడా అంటే ఈ విషయాల వలన పుణ్యం వస్తుంది, కానీ నీకు ఆత్మస్వరూపము తెలియదు. ఆత్మస్వరూపం తెలియాలంటే ఏం చేయాలి? ఆత్మ అంటే ఏంటి అని విచారణ చెయ్యాలి. ఆత్మ అంటే ఏంటి, ఎలా ఉంటుంది, ఎక్కడుంది అనేది విచారణ చేసి తెలుసుకోవాలి. నోత్పద్యతే వినా జ్ఞానం విచారేణ నాణ్య సాధనైః యథా పదార్థభానం ప్రకాశన వినా క్వచిత్. ప్రకాశము ఉంటే వస్తువులు కనిపిస్తాయా? ప్రకాశం లేకంటే వస్తువులు కనిపిస్తాయా?
కాశీ
ప్రకాశం ఉంటే వస్తువులు కనిపిస్తాయి. అదేవిధంగానే విచారణ జ్ఞానం ఉంటే, వివేక జ్ఞానం ఉంటే అప్పుడు నీకు ఆత్మస్వరూపం అంటే ఏంటి అనేది తెలుస్తుంది. వివేక జ్ఞానం ఉంటే, వివేక జ్ఞానము తప్ప నువ్వు ఇంక వేరే దేనితోనూ నీకు ఆత్మస్వరూపం తెలీదు.
ఆత్మస్వరూపం
చూడండి, బాగా అర్థం చేసుకోండి. అంటే ఇప్పుడు ఏంటి, నాకు ఆత్మస్వరూపం కావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు నేను
వివేకం.
వివేక జ్ఞానం కావాలి. వివేక జ్ఞానం, విజ్ఞాన సారథిర్యస్తు చెప్పుకున్నాం కదా మనం ఇంతకుముందు ఆల్రెడీ. విజ్ఞాన సారథిర్యస్తు మన ప్రగ్రహవాన్ నరః సోధ్వనః పారమాప్నోతి తద్విష్ణోః పరమం పదం. విజ్ఞాన సారథి కావాలా అంటే బుద్ధి ఏం కావాలా? విజ్ఞానవంతం కావాలా. విజ్ఞానవంతమైతే అది తత్వాన్ని తెలుసుకుంటుంది. ఆ విజ్ఞాన స్వరూపము ద్వారా ఆత్మస్వరూపం తెలుస్తుంది. ఇది బంగారమా, ఇది బంగారం కాదా తెలుసుకోవాలంటే దానికి సంబంధించిన వివేకం ఉండాలి కదా. అదేవిధంగానే ఇది ప్రపంచము, ఇది ప్రపంచము, ఇది శరీరము, ఆత్మస్వరూపం ఎక్కడుంది, ఎలా ఉంది తెలియాలా వద్దా?
తెలియదు.
దాని గురించి ఇక్కడ చెప్తున్నారు. హృది సంస్ఫురత్, హృది సంస్ఫురత్ ఎక్కడుంది?
సంస్కృతం.
హృది, హృది అంటే హృదయము, హృదయమునందు సంస్ఫురత్. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. భగవంతుడు భగవద్గీతలో చెప్పాడా? ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. హృదయమునందు ఈశ్వరుడు ఉన్నాడు. హృది సంస్ఫురత్, ఇక్కడ ఏమంటున్నాడు? హృదయమునందు స్ఫురత్. స్ఫురత్, స్ఫురత్ అంటే స్ఫురించుట, స్ఫురించుట, స్ఫురించుట అంటే ప్రకటమగుట, ప్రకటమగుట.